ఛీ, దీని అమ్మ బతుకు. పెళ్లికి ముందు నేను కింగు.
ఇప్పుడు బొంగు.
ఆ?
మూసుకొని చూసుకొని తరగండి, లేదంటే కోసుకుంటుంది.
ఆ? ఆ? ఏంటి
వేలు. కంటిన్యూ కంటిన్యూ.
ఓసై తప్పే, మొగుడితో ఇలా అరవ చాకరీ చేయించకూడదే.
ఎంతో డబ్బిచ్చి కొనుక్కున్నాను మిమ్మల్ని, ఈ మాత్రానికే ఏమీ కరగదు. తరగండి.
సీతా సావిత్రి పుట్టిన ఈ దేశంలో నీలాంటిది పుట్టిందేమిటే? ఆ సావిత్రిని చూడవే, యముడితో పోరాడి మొగుని ప్రాణాలతో తెచ్చుకుంది. దీన్ని బట్టి నీకు తెలిసిన నీతేంటే?
పెళ్ళాం నుంచి మొగుణ్ణి ఆ యముడు కూడా కాపాడలేడు అని.
నీకు ఇలా అర్థమైందా?
నాకే కాదు, నాలాంటి ఏ ఆడదానికైనా ఇదే రూల్. మా మాటే శాసనం. మూసుకొని పనిచేసుకోండి.
ఇది ఇలాంటిది కాబట్టే నేను ఎలాంటి ట్రాక్లో ఉన్నానో నాకు మాత్రమే తెలుసు. ఇది సిమ్ వన్, మరి అది ఆ చింతకాయల చిట్టి సిమ్ టూ.